రైతులకి మళ్ళించడానికేనా అంతేనా ఓకే చాలు తర్వాత మిగిలి ఉన్న వాటర్ బ్యాక్ టు మళ్ళీ

ఇప్పుడు ఆడ కట్ అయిపోయింది కట్ అయిపోవడానికి కావాలని కట్ చేశారు అది సహజంగా కట్ అయిపోయింది సహజంగా డ్యామేజ్ అయిపోయింది డ్యామేజ్ అయిపోయింది ఇయర్స్ నుంచి దాన్ని పట్టించుకోండి వచ్చినప్పుడు సో యూజువల్గా ఇప్పుడు దీనివల్ల కామన్ మెన్కు లేకపోతే వీళ్ళకి ఒక ఇష్యూ ఏంటి ఇది దీనివల్ల దాదాపు ఇటు కింద పక్క ఒక పదిహేను వందలు రెండు వేల ఎకరాలకు పైన సాగునీరు మిస్ అవుతుంది తర్వాత ఆవకు కూడా సో ఇప్పుడు అక్కడ అది కూడా కవర్ చేయగలిగితే

ఎంత ఉంటుంది ఒక హండ్రెడ్ నాలుగు ఐదు వందల మీటర్లు ఉంటుంది అంటే హండ్రెడ్ మీటర్స్ కదా ఇంకా ఎక్కువ ఉంటుంది ఈజీగా త్రీ హండ్రెడ్ మీటర్స్ ఈజీగా ఇక్కడి నుంచి మీరు అక్కడ దాకా వేసుకోవాలి కదా చెప్తాను మూడు వందల మూడు వందల యాభై ఉంటుంది

ఐదారు కోట్లు అయితే అయిపోద్ది అయిపోద్ది ఇట్స్ వెరీ సింపుల్ థింగ్ అది ముందు వాటర్ ప్రాబ్లమ్ సొల్యూషన్ వస్తుంది ప్రజలు ఏదో తర్వాత దీని తర్వాత కింద మన గణపర్తి అని ఒకటి ఉందని తర్వాత మాకు ఏడుమూల డ్యామ్ అని కొత్తూరు దగ్గర ఉందని ఇవన్నీ కూడా ఈ వాటర్ ని ఎక్కడ అంటే ఇది ఒక దగ్గర స్టోరేజ్ చేయడానికి కాదు కదండి మధ్య మధ్యలో కలిసే వరకు ఇప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే కనీసం ఇప్పుడు ఈ గేట్లు ఉన్నాయి కదండి మెయింటెనెన్స్ గానీ గేట్లని రిపేర్ చేయడం కానీ ఏమీ లేకుండా అలా వాటర్ ఫ్లో ఇప్పుడైతే అయింది అది ఇరిగిపోయి ఉంది మొత్తం గట్టు ఇవన్నీ అవన్నీ కూడా దాన్ని మెయింటైన్ చేయకపోవడం వల్ల వెళ్ళిపోతుంది లేకపోతే ఇలాగే వచ్చేది ఇది ఒక అంటే అది ముందు అసలు ఈ హైట్ కి ఉండాల్సినంత అడ్వాంటేజ్ కూడా రావట్లేదు హైట్ పెంచడం వల్ల పక్కన పెడితే సో ఆ ఒక్క పార్టీ వరకు ముందు టెంపరీగా చేయాలంటే ఇట్ ఇట్ మై నాట్ కాస్ట్ మచ్ కదా ఎంత అవుతుంది ఎక్కువ అవుతుంది అయిపోతుంది లెస్ దాన్ వన్ అందరూ అసలు గవర్నమెంటే సపోర్ట్ లేకుండా అందరూ కళాకాలం కాకపోతే ఏంటంటే ఎమ్మెల్యేకి అతనికి ఇంట్రెస్ట్ ఉండదు లేకపోతే ప్రభుత్వంకి ప్రైవేట్ పీపుల్ ఎవరి చేస్తే వాళ్ళకి ఎక్కడ బ్యాడ్ నేమ్ చెప్పి వాళ్ళు చేయవారు అమ్మ పెట్టదు అడుగు తినేది అనే కాన్సెప్ట్ ఉండదు సో ఫస్ట్ సొల్యూషన్ అక్కడ ఉంది టెంపరరీగా ఒక వన్ క్రోర్ వాట్ ఎవర్ ద కాస్ట్ విచ్ ఇస్ రీజనబుల్ మినిమం కాస్ట్ అక్కడ కట్టగలిగితే మాత్రం ముందు బేసిక్గా ఫస్ట్ బిల్ టార్గెట్ చేసిన వరకు ఎట్టు వెళ్తుంది తర్వాత ఇంకో ఇంకో అటు అది ఇంకా వాటర్ అట్లా వెళ్తా ఇవన్నీ ఈ గేట్లీ ఇవన్నీ కూడా రిపేర్ ఇప్పుడు ఈ నది ఇట్లా వెళ్తుంటే ఇంకా చాలా మధ్యలో చాలా విలేजेस ఆ వాటర్ వాడుకుంటుంటాయి ఈ టైప్ ఐదు రెండు మూడు ఉంటాయి అన్న మేజర్ ఇది లేకపోతే ఇది ఈ కట్టి కూడా ఒకటి రెండు ఇలాంటి రెండు మూడు ఉంటాయి ఆ లెవెల్ దాటి కిందకి కిందకెళ్తే వాళ్ళ దగ్గర సో ఇది ఇట్లా ఇట్లా స్లాంట్ కి వెళ్తుంటుంది అంతే కదా సో ఇక్కడక్కడ ఆఫ్ చేసి కొంత కట్టుకోవడం అక్కడ కొంచెం అక్కడ అక్కెన్ని ఇప్పుడు ఇది ఒక్క దీని కూడా ఒక 6000 ఎకరాలు ఆరు ఎకరాలు కిందకి ఎల్లేకొద్ది అన్నదొక్క 10000 దాకా ఉంటది సార్ ఓవరాల్ గా ఒక ఇకరాలకి చోడవరం మండలం మండలాల తర్వాత మాడదాం అసలు ఇన్ని ఆపటం వల్ల మేజర్ ఇరిగేషన్ ఒక ఎకరాలకి ల్యాండ్ వస్తుంది వాటర్ వస్తుంది సో అదే చెప్పారు మొన్న ల్యాక్ ఆఫ్ ప్రాపర్ ఇరిగేషన్ పూడికి తిరిగి తీగిపోవటం తర్వాత జనాలు క్రాస్ చేసేది ఎక్కడ ఇటు నుంచి వైఎస్ఆర్ దీంట్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి జీరో మెయింటెనెన్స్ జీరో మొత్తం రైతులందరికీ దారులు ఇరిగేషన్ ఏ ఏ శాఖలకి వాళ్ళందరూ ఒక హాస్యనట్లు ఎక్కువ ఉన్నారు కదా ఇచ్చేసుకోని చేసే పని చేసే మినిస్టర్ల కంటే హాస్యని చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఏం జరగదు అదే దాన్ని ఇదిగో వాడతారు లేదు అది ఇప్పుడు ఇష్యూ వచ్చింది గణపతాలు అక్కడ ఇప్పుడు ఎలాగైతే మనం వచ్చామో మనం ఏమంటాం అంటే రోడ్డుగా ఈ మొత్తం ఈ ఏదైతే ఈ బ్యాంక్స్ ఉన్నాయి కదా దీన్ని స్ట్రెంగ్త్ చేయాలని స్ట్రెంగ్తన్ చేస్తే వరద వచ్చినప్పుడు కొట్టకుండా ఉంటుంది ఆ ఎడం ఎడమగొడ్డను కట్టే కొట్టేస్తే కంపెనీ నిధుల నుంచి సిఎస్ఆర్ నుంచి తీసుకున్నారు తీసుకున్నారు కానీ ఆఫ్ ల్యాక్ ఆఫ్ ఇంజనీరింగ్ ల్యాక్ ఆఫ్ సూపర్వైజేషను అలా మొత్తం బ్యాంక్ అంతా ప్రాపర్గా కట్టిన వెంటనే జారి రెండు కోట్ల డెబ్బై లక్షలు ఇచ్చారు వీళ్ళ నిధులు అలాగే ఎవరు సిఎస్ఆర్ నిధులు కూడా సరిగ్గా వాళ్ళు సూపర్వైజేషన్ చేయగా మొత్తం అది మేజర్ ఇష్యూ మొత్తం ఇలాంటి ఎన్ని డ్యామ్స్ ఉన్నాయో ఇక్కడ దాకా శారదాన్ని నది నుంచి చోడవరం దాకా సముద్రం కలిసే వరకు పన్నెండు పన్నెండు పాత్ర ఇబ్బందికరంగా మొత్తం పద్దె పది పన్నెండు డ్యామ్లు కూడా అంతా మెయింటెనెన్స్ లేదు సార్ పన్నెండు పన్నెండు డ్యామ్లు సార్ ఇలాంటివి ఆ పన్నెండు డ్యాములుకి ఏది మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ లేదు సార్ ఆ పన్నెండు డ్యామ్ కింద ఇంచుమించు ఇన్ని ఎన్ని వేల ఎకరాలు ఇరవై వేల ఎకరాలు అప్ టు అప్ దీమిలే భూమిలో వరకు భీమిలో సముద్రం సముద్రం కలిసేదా కలిసేది లేకపోవడం వల్ల వర్షం ఎక్కువయ్యి వరద ఎక్కువైతే ఆ కింద ఉన్న గ్రామాలందరూ బిక్కు బిక్కుమని ఉండాల్సిందే ఎప్పుడు వాళ్ళ పొలాలన్నీ ఇది అవుతాయి ఇంకోటి ఏంటంటే వా వరద నీరు సముద్రంలోకి వెళ్ళేసరికి ఎలా అలా వెళ్ళదని అది దాని టైం తీసుకొని దాన్ని తీసుకోవచ్చు లేకపోతే దాన్ని వెనక తర్వాత